Good afternoon, sir.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. బాగున్నారా? అటువంటి ప్రిన్సిపల్ గారు అయితేనేమి, యాజమాన్యం అయితేనేమి ఏదో గొప్పగా మాట్లాడుతున్నారు. నేను సాధించింది ఏం లేదు, చాలా తక్కువ అని ఫీల్ అవుతున్నాను. మరి నేను మీ బిడ్డలంటి వాడిని, నేను మీ కొడుకులాంటి వాడిని. అంటే స్టూడెంట్స్ ఉంటే మాట్లాడితే ఒక విధంగా ఉంటుంది, మీరంతా నా తల్లిదండ్రులు అంటే వాళ్ళు. మరి ఈనాటి అద్వితీయ కార్యక్రమానికి కారకులు ప్రేరకులైనటువంటి గౌరవ గిరిజన సంక్షేమ శాఖ మరి పెదబయలు APTWR junior college boys ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ సమావేశ కార్యక్రమానికి ఒక పూర్వ విద్యార్థిగా నన్ను కూడా మరి ఈ కార్యక్రమాన్ని భాగస్వామికి చేసినందుకు ముందుగా యాజమాన్యానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈనాటి కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయినటువంటి పెద్దలు పూజ్యులైనటువంటి మన ఎంపీడీఓ గారు అయితేనేమి, సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ గారు అయితేనేమి, మరి జెడ్పీటీసీ గారు అయితేనేమి, ఎంఈఓ గారు అయితేనేమి, అలాగే డాక్టర్ గారు అయితేనేమి, ముఖ్యంగా మరి సభా ప్రేరకులు కారకులు అయినటువంటి ప్రిన్సిపాల్ గారు అయితేనేమి, వీరందరికీ శిరస్సు వంచి పాదాభివందనలు తెలియజేసుకుంటూ, మరి ఎనలేని కొనలేని ఎన్నో ఆశలతో మట్టిలో మాణిక్యాలు తయారు చేయడానికి మరి మైలు దూరం నడిచి మరి ఈ కార్యక్రమానికి ప్రాంగణంలో అడుగుపెట్టిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ, आज प्रोग्राम देखने वाले दृश्यकों को विशेष धन्यवाद, आप सभी को विशेष धन्यवाद आज प्रोग्राम देखने वाले। మరి thank you very much one and all for being with us, especially all the faculty members and dignitaries and beyond the stage and off the stage, particularly faculties and all people of tribal area. మరి మన భాష, మన వేష, మన కట్టు, మన బొట్టు, మన మాట, మన గోస అంతా కూడా చాలా వ్యంగ్యంగా ఉంటుంది. అంటే వినడానికి చూడడానికి ఎలా ఉంటుందంటే కాస్త మన శైలి అనేది చాలా భిన్నంగా ఉంటుంది. అంటే ఆదివాసీ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క ఆహాభావాలు ఎలా ఉంటాయంటే చూడడానికి కిందన ఎలా ఉంటుందంటే, yes, he is belongs to the tribe, వాడు ఒక ఆదివాసీ ఎస్టీ షెడ్యూల్డ్ కులానికి చెందినటువంటి వ్యక్తి. వాడు ఏముంటది, వాళ్ళలో రకరకమైనటువంటి జీవన విధానాలు ఉంటాయి, పోడు కల్టివేషన్ ఉంటుంది, లేదంటే మన ఎలా ఉంటుంది మనదంతా కూడా అలాంటి చిన్నగా ప్రాధాన్యత ఇవ్వరు, వాళ్ళు కేవలం వేరే ధోరణిలో ఆలోచిస్తుంటారు అనేటువంటి ఒక అసంఘటిత భావాలు ఉన్నాయి.
మరి వాటిని తుడిచిపెట్టాలి. తుడిచిపెట్టాలంటే ఖచ్చితంగా ఒక మంచి పనిముట్టు ఏంటంటే, ఒక ముఖ్యమైనటువంటి ఆయుధం ఏంటంటే విద్య. మరి సమాజంలో విద్యకు ఎంత ప్రాధాన్యత ఉందో పెద్దలందరూ కూడా చాలా విపులీకరించడం జరిగింది, చాలా వివరంగా వివరించడం జరిగింది. కానీ దానికి రెండు మార్గదర్శకాలు ఉన్నాయి. క్లాస్ రూమ్లో టీచర్ చెప్తే ఒక విధంగా ఉంటుంది, ఇంట్లో పేరెంట్ చెప్తే ఒక విధంగా ఉంటుంది. సో రెస్పాన్సిబిలిటీ, బాధ్యత అనేది ఇద్దరికి ఉంది, తల్లిదండ్రులకి ఉంది, ఉపాధ్యాయులకి, అధ్యాపకులకి ఉంది. కాబట్టి వారితో మనకు కోరిలేషన్, మీకు మాకు ఎటువంటి సంబంధం ఉంటే పిల్లవాడు బాగుపడతాడు, క్రమశిక్షణ ఎలా పెరుగుతుంది, సమాజంలో ఒక ఉత్తమమైన మార్గంలో ఎలా నడుస్తాడు, ఉన్నత స్థాయికి ఎలా ఎదుగుతాడు అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు ప్రభుత్వం ఆలోచించి వాడవాడలో, వీధి వీధిలో ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా మారుమోగిపోతున్న. ఇప్పుడే నేను అరకువేలి ప్రాంగణం నుండి పాడో మీదకు ప్రయాణం చేయడం జరిగింది. ఏ స్కూల్లో చూసినా కూడా వేలాది మంది విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు వేలలో ఆటోల్లో, కొంతమంది బస్సుల్లో ప్రయాణం చేసి రావడం జరిగింది. అంటే కేవలం ఇప్పుడు ఎంపీడీఓ గారు అన్నట్టు ఉపన్యాసం కాదు, ఇక్కడ మీ పిల్లాడి భవిష్యత్తు ఇక్కడ ఉంది. మీ పిల్లాడి భవిష్యత్తు బాగుండాలంటే మీరేం చేయాలి, ఫ్యాకల్టీ ఏం చేయాలి అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్. నిజంగా తరతరాలు మారుతున్నాయి, ఆదివాసీ ప్రాంతం అభివృద్ధి చెందుతున్నటువంటి ఆలోచనలు వస్తున్నాయి. కానీ ఇప్పుడు ఖచ్చితంగా చెప్తున్నాను, ఈరోజు మన ప్రాంతంలో పుట్టినటువంటి మా నిజంగా పేదవాళ్ళు కడుపున పుట్టినటువంటి ప్రతి మహిళ కడుపున పుట్టినటువంటి వాళ్ళు ఈరోజు ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఎదుగుతున్నారు. నిజంగా ప్రైవేట్ ఎడ్యుకేషన్కి గవర్నమెంట్ ఎడ్యుకేషన్కి చాలా వ్యత్యాసం ఉంది. తినడానికి తిండి పెట్టే దగ్గర నుండి సూటు బూటు కట్టు అన్నీ కూడా పేరెంట్ చూసుకుంటే, మిమ్మల్ని మీ పిల్లల్ని బాగు చేయడానికి నిరంతరం ఉదయం లేపి నుండి రాత్రి పడుకునేంత వరకు ఈ యాజమాన్యం పాటుపడుతుంటది. గట్టిగా చప్పట్లు ఒకసారి. నిజంగా వాళ్ళు అటువంటి భయాలకు, అటువంటి భయాందోళనకు గురై కొంతమంది విద్యార్థులు ఏమవుతుంటారంటే, నేను చదవలేనమ్మా, నేను చదవలేను నాన్న, అక్కడ చాలా క్రమశిక్షణగా ఉంటుంది, కంట్రోల్ ఎక్కువ ఉంటుంది. ఏపీఆర్లో గిరిజన సంక్షేమ గురుకులం అనగానే అక్కడ పేరులోనే ఉంది, గురు శిష్యునికి మధ్య ఉన్నటువంటి ఆ సంబంధం. మరి అలాంటి వాతావరణంలో పెరుగుతూనే ఇప్పుడు శిల్పాలు రాయిని చెక్కినట్టు శిల్పాలు మిమ్మల్ని తయారు చేయాలంటే ఉంటాయి. ఇవన్నీ ఇటువంటి ఒడిదొడుకులు తట్టుకుంటేనే భావి భారత పౌరులుగా ఎదగడానికి బాగుంటాయి, సమాజానికి మేల్కొల్పే ఒక మంచి భారతీయుడుగా లేదా మిమ్మల్ని ఉద్ధరించేటటువంటి ఒక నిజంగా they are all true leaders. వాళ్ళందరూ కూడా నిజంగా నిజమైన నాయకులు. A leader can be teacher, a doctor, actor, attractor, informer, everybody can be teacher, excellent their profession. అంటే లీడర్ అంటే కేవలం సమాజంలో ఉన్నటువంటి, నేను చెప్తున్నాను, వీళ్ళంతా కూడా లీడర్స్. మన భావి భారత తరాలు బాగుపడాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఇప్పుడు ఉన్నతమైన స్థానాల్లో ఉండే వాళ్ళు మనకు మన దగ్గర రావడం అంటే చాలా గర్వించదగ్గ విషయం. మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది మిమ్మల్ని చూస్తుంటే. ఎందుకంటే మన ఉదయం లేచి నుండి రాత్రి వరకు నిరంతరం పనుల్లో ఉంటారు. నేను ఒక పేదవాడి కడుపున పుట్టిన వాడినే, నాకు తెలుసు నా తల్లిదండ్రులు పడినటువంటి బాధ ఏంటి, ఆవేదన ఏంటి. నిజంగా అవన్నీ కూడా నిజంగా తలుచుకుంటే ఒక రకంగా ఉంటది. అలాంటి వ్యక్తి నేను ఇదే స్కూల్లో చదివాను, 10th class ఇక్కడ చదివాను. గర్వంగా చెప్పడానికి ఏం లేదు, నోటీస్ బోర్డు మీద నా నేమ్ ఉంది. 85 మంది స్టూడెంట్స్ రాస్తే అందులో నేను స్కూల్ ఫస్ట్ వచ్చే నా పేరు ఉంది. నేను చనిపోయినా కూడా నా నేమ్ ఉంటుంది. చాలా గర్వంగా ఫీల్ అవుతాను. అలాగే ఇక్కడ కూడా చదువుకున్నాను, సెకండ్ వచ్చాను, 826 మార్కులు వచ్చింది. తర్వాత డిగ్రీ కాలేజ్ కృష్ణా కాలేజ్లో చదువుకున్నాను. ఆంధ్ర యూనివర్సిటీలో పీజీ చేసి ఆంధ్ర యూనివర్సిటీలో పిహెచ్డి చేశాను. అంటే నేను ఎప్పుడు నా అకాడమిక్గా మాట్లాడడానికి నేను గొప్పగా ఫీల్ అవ్వను, కానీ మొన్న జరిగినటువంటి కార్యక్రమాల్లో అరకు వ్యాలీలో గౌరవ జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా నేను ప్రతిజ్ఞ చేయించాను. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. మొన్న జరిగినటువంటి ప్రపంచ పర్యావరణ దినోత్సవ భాగంగా నేను ఎమ్మెల్యే గారు అయితేనేమి, సిఆర్ దొన్ను గారు అయితేనే వాళ్ళందరూ ఉంటే నేను చదవడం, వాళ్ళు ప్రతిజ్ఞ చేయడం జరిగింది. అరకు చలి ఉత్సవాల్లో కూడా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించిన సందర్భాలు ఉన్నాయి. నిజంగా నేను క్లాస్లో టీచ్ చేయడం కంటే యాంకరింగ్గా ఎక్కువగా చాలా సందర్భాల్లో నేను కొనసాగినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఇవన్నీ నేను మాట్లాడడానికి ఎక్కువ లేదు, కానీ ఒక 2 నిమిషాల్లో నేను ముగిస్తాను. ఒకటే చెప్తున్నాను మరీ మరీ, మనం మన పిల్లాడికి వాళ్ళు ఫ్యాకల్టీ తిడుతున్నారు లేదా కొడుతున్నారు లేదంటే ఇబ్బంది పెడుతున్నారు అనుకుంటే మన పిల్లాడు బాగుపడు. నిజంగా మీ పిల్లాడిని అంటే వాడిని చెప్తున్నాను, వాళ్ళకి కూడా కాస్త బాధ్యత ఉంది, మీకు కూడా ఉంది. వాళ్ళందరినీ కూడా తయారు చేయాలంటే ఒక మంచి ముడి పదార్థంగా తయారు చేయాలంటే మీ బాధ్యత కూడా ఉంది, వాళ్ళ బాధ్యత కూడా ఉంది. ఈ రోజు మీరు కొన్ని మైళ్ళ దూరం ప్రయాణించి ఇక్కడ రావడానికి గల కారణం ఏంటి? నా పిల్లాడు భవిష్యత్ ఏంటి, వాడు బాగుపడుతున్నాడు. ఇప్పుడే సార్ అన్నట్టు ఎక్కడో ఏదో మీటింగ్ జరిగినప్పుడు మీకు 500 రూపాయలు లేదా 200 రూపాయలు పెట్టి రండి అంటే అటెండ్ అవుతుంటాం. కానీ మన పిల్లాడు భవిష్యత్ ఏంటి, మన పిల్లాడు భవిష్యత్ ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలు ఇటువంటి మీటింగ్కి ఎన్నిసార్లైనా మీరు అటెండ్ అయినా తప్పు కాదని నేను సభాముఖంగా తెలియజేసుకుంటాను. నిజంగా ఎన్నిసార్లైనా అటెండ్ అవ్వచ్చు, ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు. నిజంగా ఈరోజు తరగతి గది ఒక తరగని నిధి. ఈ తరగతి గది వన్స్ ఇక్కడ వాడు సెటిల్ అయినట్లయితే ఆటోమేటిక్గా వాడి కింద ఆటోమేటిక్గా వాడు ఒక స్థాయికి వెళ్ళినట్టయితే డబ్బు ఉంటుంది, కరెన్సీ ఉంటుంది. కానీ చిన్న వయసులోని కొన్ని అలవాట్లకు దూరం చేయాలి మీరు. ఇప్పుడే సార్ అన్నారు, ఏదో ఈజీ మనీ లెర్నింగ్ వస్తుంది కదా అని అలవాటు పడిపోతే ఆటోమేటిక్గా మనకు రోజులు మారే కొద్దీ ఏమవుతుందంటే మన పిల్లడి భవిష్యత్తు ఆటోమేటిక్గా మారిపోతుంటాయి. నిజంగా మొన్ననే మాట్లాడడం జరిగింది, అరకు వ్యాలీ ప్రపంచ పర్యాటక రంగానికి ఒక ప్రముఖమైనటువంటి కేంద్రం. పాడేరు కానీ లేదంటే చింతపల్లి కానీ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి వృక్షాలేటి, వనాలేటి, జంతువులేటి, వాటితో పాటు అద్భుతమైన మట్టిలో మాణిక్యాలు కూడా ఈరోజు ఉన్నాయి, వెల్లి విరిసి ఉన్నాయి. ఒక ఆఫీస్ సబార్డినేట్ కేడర్ నుంచి IAS cadre దాకా ఎంతో మంది, IPS cadre అయితే చాలా మంది కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మన పిల్లలు కూడా అలా ఉండాలి, వాళ్ళందరూ కూడా ఆ స్థాయిలో ఎదగాలనేటువంటి ఒక కార్యనిర్వహణకు మీరందరూ కూడా సిద్ధం కావాలని సభాపూర్వకంగా తెలియజేసుకున్నాను. ఎందుకంటే పిల్లాడి భవిష్యత్తు బాగుంటే ఆటోమేటిక్గా మీ భవిష్యత్తు బాగుంటుంది. పిల్లాడు పాడైపోతే మీరేమనుకుంటారు, సమాజంలో మీరు కూడా బాధపడాల్సినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా నా అనేటువంటి కాకుండా నా పిల్లాడు, మీరు, మన సమాజం బాగుండాలి, ఆదివాసులందరూ కూడా బాగుండాలి, ఆదివాసులందరూ కూడా ఉన్నత స్థాయిలో ఎదగాలి, సమాజంలో ఒక మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకొని నేనని కాదు, గౌరవంగా ఇప్పుడు కూర్చున్నటువంటి ఈ పెద్దలందరి ముందు కూడా మీ పిల్లలు కూడా కూర్చేటట్టు చేయాలని సభాపూర్వకంగా మరొకసారి తెలియజేసుకున్నాను. నిజంగా అవును, అంబేద్కర్ గారిని ఆశయాల్ని తీసుకోవాలి, లేదంటే జ్యోతిరావు పూలే ఆశయాన్ని తీసుకోవాలి. వాళ్ళందరూ కూడా తెలియజేయాలి పిల్లలకి అసలు వాళ్ళు ఏం చేశారు. నిజంగా ఇవన్నీ కూడా తెలుసుకునేటువంటి అంశాలు ఉన్నాయి. నిజంగా నేటి తరానికి రేపటి తరానికి నాందిగా మీరందరూ నిలిచి మన పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తులో బంగారు బాటలో వెళ్ళాలని మరొకసారి మరి మీ అందరి కోరుకుంటూ, సమయం అవుతుంది కాబట్టి పెద్దలందరూ ఉన్నారు. మరి ఇంత మంచి కార్యక్రమానికి నన్ను కూడా భాగస్వామి చేసినటువంటి కళాశాల యాజమాన్యానికి మరొక మారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
Thank you, sir. ఇప్పుడే మన సార్, ఒక్క నిమిషం. MU1 sir ఒక తండ్రిలా మాటలతో హర్షించి, కోపంతో మందలించి, తండ్రిలాగా ప్రేమతో మనకి అన్ని విషయాలు తెలియపరిచి ఉన్నారు. వారికి కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాము. అలాగే ఇప్పుడే మాట్లాడినటువంటి మన డాక్టర్ CH Muralikrishna గారు అతి చిన్న వయసులోనే, మన జిల్లాలో అతి చిన్న వయసులోనే డాక్టరేట్ తీసుకుని మొన్న కలెక్టర్ గారి ద్వారా ఒక వక్త, a great orator అంటే వక్త అంటే మంచి వాక్చాతుర్యం, మాటలు అన్ని విషయాల్లో కలిగినటువంటి ఒక పురస్కారాన్ని తీసుకొని ఉన్నారు.